తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ఫోర్త్ సిటీ పనులు ఎంతవరకొచ్చాయి? భవిష్యత్తులో future city ఏ విధంగా ఉండబోతోంది? ఫోర్త్ సిటీ పేరుతో రియల్ ఎస్టేట్ దందాలు సాగుతున్నాయా? డిసెంబర్ ఎనిమిది, తొమ్మిదిన జరిగే గ్లోబల్ సమ్మిట్ ప్రత్యేకతలు ఏంటి? గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లను పరిశీలిస్తున్న మాజీ ఎమ్మెల్యే కేఎల్ఆర్. మరి ఫోర్త్ సిటీపై కాంగ్రెస్ పార్టీ విజన్ ఏంటో కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి ఏం చెబుతున్నారో చూద్దాం.
టీజీఐఐసి తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్కి సంబంధించిన ఈ మొత్తం ఆ, ఏదైతే మనకు ఫ్యూచర్ సిటీకి సంబంధించిన వ్యవహారం ఉందో దాన్ని టీజీఐఐసి నిర్వహిస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి నిర్మాణాలు కావచ్చు, లేదంటే అక్కడ నిర్మిస్తున్న ఏదైతే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి ఆ, నిర్మాణాలు కావచ్చు, వాటికి సంబంధించి future city అంటే తెలంగాణలో future city అనేది మరొక మహా అద్భుతంగా ఉండబోతుందని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ అయితే ప్రతిపాదించింది. ఈ మేరకు టీజీఐసి అయితే దానికి సంబంధించిన పనులు అయితే ఆ, చక్కబెడతా ఉన్నది. దానికి సంబంధించిన పనుల నిర్మాణాలను కూడా చేస్తా ఉన్నది. అయితే దీనికి సంబంధించి గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తున్నది. ఈ గ్లోబల్ సమ్మిట్లో భాగంగా డిసెంబర్ ఎనిమిది, డిసెంబర్ తొమ్మిది ఆ, తేదీల్లో ఇక్కడ గ్లోబల్ సమ్మిట్ కార్యక్రమము ఆ, జరగబోతా ఉన్నది. దానికి సంబంధించిన ఆ కార్యక్రమాలను కూడా టీజీఐఐసినే అక్కడ నిర్వహణ చేస్తా ఉన్నది. మొత్తం మీద గ్లోబల్ సమ్మిట్లో భాగంగా ఆ తెలంగాణ ఫ్యూచర్ సిటీకి సంబంధించిన డాక్యుమెంటేషన్ ప్రజెంటేషన్ అనేది ఉండబోతుంది. ఇక విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా ఈ ఫ్యూచర్ సిటీని నిర్మిస్తా ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఈ future city అనేది ఆ రూపాంతరం చెందింది. దీనికి సంబంధించిన మొత్తం ఏడు మండలాలలో మహేశ్వరం, అమన్గల్, కడ్తల్, అలాగే ఆ, దీనికి సంబంధ ఇబ్రహీంపట్నం, వీటికి సంబంధించిన మొత్తం ఏడు మండలాలలో యాభై ఆరు గ్రామాలను దీనికోసం అయితే తీసుకున్నారు. దానికి సంబంధించిన రైతులను కూడా ఎక్కడ అంటే మార్కెట్ రేటు ఎలా ఉంటే దానికి సంబంధించి మొత్తం మా రైతుల దగ్గర ఉన్న భూములను అక్విజిషన్ చేసుకొని దీనికి సంబంధించిన ల్యాండ్ పూలింగ్ ప్రాసెస్ను కూడా ఇప్పటికే ఆ, చేశారని, ఇంకా కావాల్సిన ఏదైతే కొంత భాగం ఉన్నదో దానికోసం వేగవంతంగా కార్యక్రమాలు కూడా చేపడుతున్నట్టు తెలుస్తా ఉన్నది. అయితే దీనికి సంబంధించిన ఒక కార్యక్రమం అనేది డిసెంబర్ ఎనిమిది తొమ్మిదిన గ్లోబల్ సమ్మిట్ పేరుతోటి ఆ, అత్యంత భారీ ఏర్పాట్లతో జరుగుతూ ఉన్నది. అక్కడికి గ్లోబల్ సమ్మిట్కు సంబంధించి చాలా మంది పారిశ్రామికవేత్తలు, అలాగే ప్రపంచ ఆర్థిక నిపుణులు, ప్రపంచ ఆర్థికవేత్తలు కూడా అక్కడికి హాజరు కాబోతా ఉన్నారు. కాబట్టి ప్రపంచ ఆ, పెట్టుబడులను ఆకర్షించడానికి తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్న ఈ గ్లోబల్ సమ్మిట్ కోసం కార్యక్రమాలు అయితే చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రము ఇక ప్రపంచానికే ఆదర్శకంగా కాబోతుందని, తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆర్థిక నిపుణులు, ఆర్థికవేత్తలు, అలాగే దానికి సంబంధించిన మొత్తం పా- పారిశ్రామికవేత్తలు అక్కడికి రావడానికి ఇది ఒక వేదికగా ఉండబోతుంది అనేది చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. చూడాలి మరి గ్లోబల్ సమ్మిట్ తర్వాత తెలంగాణ future city వేగంగా అంటే ఎన్ని సంవత్సరాల్లో ఈ future city అనేది నిర్మాణం జరగబోతుంది అనేది వేచి చూడాలి.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత హైదరాబాద్ నాలుగు వైపులా అభివృద్ధి లక్ష్యమంటూ future city నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. దీనినే ఫోర్త్ సిటీగా నామకరణం చేశారు. దాదాపు ముప్పై వేల ఎకరాల విస్తీర్ణంలో future city నిర్మాణానికి ప్రణాళికలు రూపొందించారు. ఈ ప్రాంతానికి పెట్టుబడులను ఆకర్షించి పరిశ్రమల ఏర్పాటు కోసం డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో రైజింగ్ తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ ఏర్పాటు చేయనుంది. ప్రపంచ ప్రఖ్యాత పారిశ్రామికవేత్తలను ఈ సదస్సుకు ఆహ్వానించి పది లక్షల కోట్లకు పైగా పెట్టుబడులను ఆహ్వానించాలని లక్ష్యంగా పెట్టుకుంది.
Telangana rising twenty forty seven global సమ్మిట్లో భాగంగా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తేదీల్లో గ్లోబల్ సమ్మిట్ మొత్తం మీద ప్రపంచ ఆర్థిక నిపుణులు, అలాగే ప్రపంచ ఆర్థికవేత్తలు, వీరితో పాటు ప్రపంచ పారిశ్రామికవేత్తల సంబంధించిన పెట్టుబడుల నిర్వహణ కోసం ఈ కార్యక్రమం అయితే పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన future city నిర్మాణం కోసం దానికి సంబంధించిన ఒక డాక్యుమెంట్ని అంటే డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తేదీల్లో ఇక్కడ ప్రదర్శిస్తారు. దానికోసము పెద్ద ఎత్తున ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి మొత్తం ముప్పై వేల ఎకరాల్లో దాదాపు ఎనభై వేల కోట్ల ఇనిషియల్ బడ్జెట్తో ఈ కార్యక్రమానికి అయితే తెలంగాణ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఆ తర్వాత ఇక్కడ ఉన్న తెలంగాణ అంటే rising Telangana twenty forty seven దీనిలో భాగంగా విజన్లో అంటే తెలంగాణ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్న ఈ గ్లోబల్ సమ్మిట్లో అనేక మంది పారిశ్రామికవేత్తలు అయితే ఇక్కడికి వస్తారు. దీనికి సంబంధించి అసలు ఎలా ఉండబోతుంది future city అంటే అంటే మనకు ముందుగా హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ వీటితో పాటు మరొక సిటీ నిర్మాణం కోసము ఈ కార్యక్రమానికి అయితే తెలంగాణ ప్రభుత్వం పెద్ద ఎత్తున శ్రీకారం చుట్టింది. అయితే అసలు future city అంటే ఏంటి, ఫ్యూచర్ సిటీలో ఏమేమి ఉంటాయి, I T hubs, pharma hubs, వీటికి సంబంధించి ఆ క్రీడా రంగాలకు సంబంధించిన క్రీడా గ్రౌండ్స్ కావచ్చు, ఆ ప్లే గ్రౌండ్స్ కావచ్చు, అలాగే ఇక్కడ నుండి ఆ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి కనెక్టివిటీ, అలాగే మెట్రో లైన్ పునరుద్ధరణ, దీనికి సంబంధించిన మొత్తం వివరాలను ఒక డాక్యుమెంట్ రూపంలో తీసుకొని దీ ఇక్కడ ఏదైతే మనకు డిసెంబర్ ఎనిమిది తొమ్మిదిన జరగబోయే కార్యక్రమం ఉందో గ్లోబల్ సమ్మిట్లో ఒక డాక్యుమెంట్ రూపంలో దీన్ని ప్రదర్శిస్తారు. దానికోసము అన్ని ఏర్పాట్లు అయితే చాలా ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ మనం చూసుకోవచ్చు అక్కడున్న బుల్డోజర్లు అంటే అక్కడ జేసీబీలో జేసీబీ వర్క్ కానీ, అక్కడున్న మట్టి తీసుకురావడం కానీ, ఆ మట్టి దానికి సంబంధించి మొత్తం ఏవైతే ఆ టిప్పర్ లారీలు కావచ్చు, వాటికి సంబంధించిన వర్కులు కూడా చాలా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక పెద్ద వేదికను ఆ నిర్మించడం కోసం అయితే ఈ కార్యక్రమాలు జరుగుతున్నట్టు తెలుస్తా ఉన్నది. మరి ఈ వేదికను నిర్మించిన తర్వాత అక్కడ పెద్ద మొత్తంలో ఆ ఎల్ఈడీలతో ఒక పెద్ద ఫ్యూచర్ డాక్యుమెంట్ ప్రజెంటేషన్ అయితే జరగబోతుంది. మరి ఆ ఫ్యూచర్ డాక్యుమెంటేషన్ లో ఈ ఫ్యూచర్ సిటీకి సంబంధించిన చాలా ముఖ్యమైన అంశాలను అక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా చేసే అవకాశం కనిపిస్తా ఉన్నది. కాబట్టి ప్రస్తుతం అయితే ఇక్కడ పనులు చాలా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ డిసెంబర్ ఎనిమిది తొమ్మిది అంటే దాదాపు మరొక ఇరవై రోజులు మాత్రమే మనకు టైము, ఇరవై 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 ఐదు రోజుల టైం ఉన్నది. కాబట్టి మరి ఈ ఇరవై ఇరవై ఐదు రోజుల కాలంలో దీనికి సంబంధించిన మొత్తం కార్యక్రమాలను అయితే జరిపించేందుకు ఇక్కడ అధికారులు అలాగే పోలీసు యంత్రాంగం కూడా పెద్ద ఎత్తున పనిచేస్తూ ఉన్నది. అయితే దీనికి సంబంధించిన ఏదైతే కార్యక్రమం జరిగిన తర్వాత తెలంగాణలో పెట్టుబడులు కూడా పెరిగే అవకాశం ఉన్నట్టుంది, ఆ అవకాశం ఉంటుంది అనేది చాలా క్లియర్ గా అర్థమవుతుంది. అయితే దీంతో పాటు రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అంటే ఈ గ్లోబల్ సమ్మిట్ అనేది రియల్ ఎస్టేట్ రంగానికి కూడా ఊపిరినివ్వబోతుంది అనేది చాలా క్లియర్ గా అర్థమవుతున్నది.
ఓవైపు future city క్రెడిట్ తమదేనంటూ కాంగ్రెస్ పార్టీ విస్తృతంగా ప్రచారం చేసుకుంటున్న నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలు కౌంటర్ అటాక్ ప్రారంభించారు. ఫ్యూచర్ సిటీలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే రహదారి సౌకర్యం కల్పించారు. అభివృద్ధి పనులను kcr సీఎంగా ఉన్న సమయంలోనే ప్రారంభించారని కొందరు చెబుతున్నారు. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ప్లాట్ల నెంబర్లు కేటాయించారని, ఇక్కడ పారిశ్రామిక అభివృద్ధికి ప్రణాళికలు రూపొందిస్తున్నారని తెలిపారు. కానీ కాంగ్రెస్ మాత్రం future city ప్లాన్ పూర్తిగా తమ ప్రభుత్వ క్రెడిట్ అంటున్నారు. ఈ క్రమంలో volga times ఫ్యూచర్ సిటీలో పర్యటించింది. అసలు ఫోర్త్ సిటీ క్రెడిట్ ఎవరిది, ఇక్కడి వాస్తవ పరిస్థితి ఏమిటో మీకు కళ్లకు కట్టినట్లు చూపించే ప్రయత్నం చేస్తోంది. future city నిర్మాణం ద్వారా హైదరాబాద్ నగరం చుట్టూ ఉండే నాలుగు ప్రాంతాల అభివృద్ధి లక్ష్యమని కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి తెలిపారు. డిసెంబర్లో నిర్వహించబోయే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ద్వారా ఈ ప్రాంతపు రూపురేఖలు మారబోతున్నాయన్నారు. భవిష్యత్తులో ఈ ప్రాంతం అభివృద్ధిపై కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి ఏమన్నారంటే,
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన future city ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా ఈరోజు ఫ్యూచర్ సిటీకి సంబంధించిన కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి, దానికి సంబంధించిన పురోగతి ఏంటి అన్నది మనతో పంచుకోవడానికి మాజీ ఎమ్మెల్యే గారు, మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ గారు కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇది ఫ్యూచర్ సిటీకి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయి సార్?
సి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఒక వినూతనమైన ఆలోచన. పట్నంలో ఉన్న సమస్యల్ని పరిష్కారం చేయటము కష్టంగా మారింది. రోడ్డు వైడనింగ్ చేయాలన్నా, నీళ్లు ఇయ్యాలన్నా, కేబుల్స్ అండర్ గ్రౌండ్ కేబుల్ వేయాలన్నా ఉన్న సమస్యలన్నిటికీ పరిష్కారము దొరకటం కష్టంగా ఉంది. ఇంకా కూడా జనము ఇదే ప్రాంతంలో ఇంకా నిండిపోతే ఇంకా సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. కనుక వీటికి పరిష్కరిస్తూ రాకుండా చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉంది. కనుక కొత్త పట్టణమే కడితే సమస్యలు లేని పట్టణం, సమస్యలు రాకుండా ఉండే విధంగా ఒక పట్టణం కడితే నూరు సంవత్సరాలైనా సమస్యలు రావద్దు అంటే ఏ విధంగా చేస్తే ఆ పట్టణం బాగుంటుంది అనే విధంగా ఆలోచించి ప్రపంచంలోనే ఒక గొప్ప పట్టణంగా దీన్ని మార్చాలని, భారతదేశ నలుమూలలో ఉన్నోళ్ళు ఇక్కడికి వస్తున్నారు కనుక వాళ్ళ కొరకు మరియు ప్రపంచంలో ఉన్న అన్ని వివిధ పెద్ద సంస్థలు, యూనివర్సిటీస్ ఉన్నాయనుకోండి, మన పిల్లలు కోట్లు కోట్లు ఖర్చు పెట్టి విదేశాలలో పోయి యూనివర్సిటీలలో చదవటం ఏంది, అసలు ఆ యూనివర్సిటీలే ఇక్కడికి తీసుకొస్తే ఈ సమస్య తీరుతుంది కదా అనేది ఒక పాయింట్. రెండోది, బీదవాడు విదేశాలలో పోయి చదువుకోవటం కష్టం కనుక ఇక్కడే ఆ యూనివర్సిటీలు వస్తే ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చైనా సరే ఆ గొప్ప గొప్ప చదువులు చిన్న వాళ్ళకు కూడా, అట్టడుగు వర్గాల వాళ్ళకు కూడా అందే విధంగా ఉంటుంది కనుక అలాగా ప్రపంచంలో ఉన్న యూనివర్సిటీలను తెచ్చడం, ప్రపంచంలో ఉన్న పారిశ్రామికవేత్తలను అందరినీ కూడా ఈడికి తీసుకొచ్చి వాళ్ళకు చూపించటం, ఇక్కడ వాతావరణం కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఎయిర్పోర్ట్కు దగ్గర కానీ, రోడ్ కనెక్టివిటీ కానీ, రైల్ కనెక్టివిటీ కానీ ఇవన్నీ ఇచ్చి, సో ఇవన్నీ వస్తే అందరూ వస్తారు కనుక ఇవన్నీ వస్తేట్టుగా చేస్తాము అని వాళ్ళందరికీ చెప్పించి ఒప్పించి మెప్పించి అందరినీ ఇక్కడికి తీసుకురావాలని. అదొకటే కాకుండా చదువు కూడా ఒక మామూలు చదువు కాకుండా ఒక ఉపయోగపడే విధమైన చదువు, తర్వాత చదువుతున్నప్పుడే వాళ్ళకు స్కిల్ డెవలప్ చేపించటము, ఆ స్కిల్ ఉన్న వాళ్ళు ఉంటేనే ఆ ఇండస్ట్రీస్ అని ఇక్కడికి వచ్చేట్టుగా వచ్చేందుకు వీలుంటుంది కనుక అట్లా మొత్తం ఈకో సిస్టాన్ని డెవలప్ చేయాలని, అప్పుడు ఇది ప్రపంచ స్థాయిలో ఇది ఒక గొప్ప పట్టణంగా మారాలి అని. అదేవిధంగా ఇక్కడ ల్యాండ్స్ కూడా ఇదివరకు ప్రభుత్వ రేటు ప్రకారం ఇవ్వటము, తక్కువ డబ్బులు ఇచ్చేయటము అట్లా చేయటం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో లిబరల్గా ఉందాం, వాళ్ళ భూముల వల్లనే ఇంత పెద్ద గొప్ప పట్టణంగా మారనుంది కనుక వాళ్ళను కూడా గొప్పోళ్ళుగా ఉండేట్టుగా చూడటానికి గాను వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వటం కానీ, ప్లాట్లు ఇవ్వటం కానీ, మళ్ళీ భూమికి మామూలు రేటు కాకుండా లిబరల్గా వాళ్ళకు డబ్బులు ఇచ్చి ఈ డబ్బులతోటి మళ్ళీ ఇంకెక్కడన్నా భూమి కొనుక్కొని వాళ్ళు బాగుపడే విధంగా వాళ్ళు చెడిపోకుండా ఉండాలి, ఈ మహానగరం రావాలి, ఈ రెండు విధంగా ఆలోచించడం జరుగుతూ ఉంది. ఇది తప్పకుండా ఇది ప్రపంచంలోనే భారత్ future city అని ఏదైతే అంటున్నామో, ఇప్పుడు ప్రపంచంలో జపాన్ చూసి వచ్చి ఒక ఆయన సంతోషంగా పడతాడు, అమెరికా పోయి నేను చూసి వచ్చిన అంటాడు. కానీ ప్రపంచ దేశాలలో ఎవరు కూడా భారతదేశం వచ్చి ఇవో నేను చూసి వచ్చినా అని ప్రపంచంలో చెప్పుకొని చెప్పుకుంటలేరు. అంటే అలాగ చెప్పుకోవాలంటే ఆ ప్రపంచంలో ఉన్న అన్ని అన్ని దేశాలలో ఉన్న వానికంటే కూడా ఇక్కడ గొప్పది ఉంటే ప్రపంచం వాళ్ళు అందరూ వచ్చి కూడా ఇక్కడ చూసి పోయిన పోతాము, ఇక్కడే వచ్చి బిజినెస్ చేస్తాము, ఇక్కడనే అన్ని సంస్థలను పెడతాము అనే విధంగా ఉండాలనేది ఇది ఒక విజన్ డాక్యుమెంట్. మేము ఎనిమిది తొమ్మిది రోజు ప్రపంచం ఉన్న అందరికీ పెద్దోళ్ళకి అందరికీ కూడా గొప్ప ఏది పారిశ్రామికవేత్తలు, ఇన్వెస్టర్లకు వీళ్ళందరికీ చూపించడంతో పాటుగా మేము ఈ రెండు సంవత్సరాలు ఏం చేశాం, ఈ రాబో మూడు సంవత్సరాలలో ఏం చేయనున్నాం మేము, మళ్ళా మేమే గెలుస్తాం కనుక ఇది రాబో నలభై ఏడు వరకు టూ జీరో ఫార్టీ సెవెన్ వరకు ఈ హైదరాబాదు ఈ ఏ విధంగా ఉండనుంది అనేది ఆ పిక్చరైజేషన్ అందరికీ అక్కడ పిక్చర్స్ పెట్టేసి అందరినీ మామూలు ప్రజలతో పాటుగా దేశంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి మా ఆలోచన విధానాన్ని చూడండి అని చూపించడానికి కార్యక్రమం చేస్తా ఉన్నాం.
ఎస్ సార్. ఇంకొకటి సార్, హైదరాబాద్, రంగారెడ్డి, సైదరాబాద్, సైబరాబాద్ ఈ మూడుతో పాటు మరొక future city, ఫోర్త్ సిటీని నిర్మిస్తున్నారు సార్. దానికోసం ఏడు మండలాల్లో యాభై ఆరు గ్రామాలకు సంబంధించిన ల్యాండ్ను కూడా అక్విజిషన్ స్టార్ట్ అయింది సార్. అయితే ల్యాండ్ అక్విజిషన్ పనులు ఎంతవరకు వచ్చాయి సార్? దానికి సంబంధించి వివరాలు సార్.
సి మొట్టమొదలు చాలా తక్కువ డబ్బులు అప్పుడున్న రేటు ప్రకారం ఆ ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు మంచిగా హ్యాండిల్ చేయలేదని నేను అనుకుంటున్నాను. కానీ ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు చాలా లిబరల్గా ఉండండి అని మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం, ఆఫీసర్లకు కానీ నేను కూడా కోఆర్డినేటర్గా ఉంటూ వాళ్లకు మెచ్చే విధంగా, నచ్చే విధంగా, వాళ్ళు బాధపడని విధంగా మన కంపెన్సేషన్ ఉండాలి అనే ఆలోచనతోటి ఆ విధంగా చేస్తూ ఉన్నాం. ఇప్పుడు హెచ్ఎండిఏ లేఅవుట్లో ప్లాట్లు ఉన్నాయి, పాపం వాళ్ళందరూ రోడ్లో పోతున్నారు, రోడ్లో పోతుంది. హెచ్ఎండిఏ ప్లాట్లు పోతే వాడికి ఏదో మామూలు ప్లాట్ ఇస్తామంటే సరి అయింది కాదు అనే విధానంతో హెచ్ఎండిఏ ప్లాట్లు పోతే హెచ్ఎండిఏ లేఅవుట్లోనే ప్లాట్లు ఇస్తే ఎట్లుంటుంది అనేది కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. దాన్ని నేను తప్పకుండా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మెప్పించి ఆ విధంగా వాళ్ళకి ఇప్పించడానికి ప్లాన్ చేస్తున్నాం. అది సక్సెస్ అవుతుందని నేను భావిస్తున్నాను. ఇంకా కొందరు కోర్టులలో కూడా కేసులు వేయటం జరిగింది. వాళ్ళకు కూడా సామరస్యంగా ఫ్లెక్సిబుల్గా అందరినీ ఒప్పించి మెప్పించి ఇవన్నీ వాళ్ళను ఆ ల్యాండ్స్ తీసుకొని ఈ మహానగరంలో పాత్రదారులు అయ్యేటట్టు చేస్తాం వాళ్ళని కూడా.
అలాగే ముప్పై వేల ఎకరాల్లో, అంటే మాకున్న సమాచారం ప్రకారం సార్, ముప్పై వేల ఎకరాల్లో దాదాపు ఎనభై వేల కోట్లతోటి ఈ నిర్మాణం పనులు అనేది జరుగుతున్నాయి అని చెప్పేసి తెలుస్తున్నారు సార్. ఈ నిర్మాణ పనులు వ్యయం ఎంత సార్? ఇది ఇంకా ఫ్యూచర్లో ఎంత ఉండబోతుంది సార్?
సి ఇదేంటంటే ఇది ప్రభుత్వ పైసలతోటి కట్టాలనే ఆలోచన కాదు. ఇది ప్రపంచంలో ఉన్న పారిశ్రామికవేత్తలను ఇక్కడికి తీసుకురావాలి, వాళ్ళ ఇన్వెస్ట్మెంట్లు తీసుకురావాలి. మనమేమో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి వాళ్ళకి ఇస్తాము, ల్యాండ్స్ ఇస్తాము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తాము. సో మిగతా ఇన్వెస్ట్మెంట్స్ లక్షల కోట్లు వచ్చినా కూడా ఆ లక్ష్యం, మా లక్ష్యం లక్షల కోట్లు విదేశాల నుంచి డబ్బులు వచ్చి ఇక్కడ ఇండస్ట్రీస్ రావాలనేది మా లక్ష్యం. లక్షల కోట్లు వస్తుంది, అది ప్రభుత్వం పెట్టేది లక్షల కోట్లు ఉండదు. మామూలు రోడ్లు, డ్రైను, వాటరు, ఈ drain connection, train, air airport అయితే ఆల్రెడీ కనెక్ట్ చేసి ఉంది కనుక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈకో సిస్టమ్ ఇస్తాం. దేవుడు ఇచ్చిందేమో ఈ వెదర్ ఇచ్చిండు కనుక. సో దీనివలన ప్రపంచంలో ఉన్న లక్షల కోట్లు ఇక్కడ వస్తాయి అనేది మా నమ్మకం. అది మీరు అందరు చూస్తారు.
అలాగే మనకు డిసెంబర్లో మీరు చెప్తున్నట్టు ఎయిత్ నైన్త్లో గ్లోబల్ సమ్మిట్ ఒకటి ఏర్పాటు చేస్తున్నారు సార్. దాన్ని ప్రత్యక్షంగా మీరే ఇన్ఛార్జ్గా మొత్తం అవన్నీ చూసుకుంటున్నారు సార్. అయితే ఆ గ్లోబల్ సమ్మిట్కు ముఖ్య అతిథులుగా ఎవరు వస్తున్నారు సార్? దానికి సంబంధించిన వివరాలు సార్.
సి ఇప్పుడే కరెక్ట్గా చెప్పలేము, బట్ మేము ప్రపంచంలో ఉన్న స్టాల్వర్ట్స్ని అన్ని రంగాలలో, స్పోర్ట్స్ కానీ, హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఇట్లా ప్రతి రంగంలో ప్రపంచంలో నంబర్ వన్లు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ ఇక్కడికి తీసుకురావడానికి మేము అందరికీ ఇన్విటేషన్స్ పంపించడం జరిగింది. ఎవరెవరు వస్తారనేది ఇంకో ఇంకొక రెండు మూడు రోజుల లోపల క్లారిటీ వస్తుంది, అప్పుడు మీకు చెప్తాం.
అలాగే సార్, ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలను ఒకసారి చూసుకున్నట్టయితే సార్, అటు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయితే రాబోయే రోజుల్లో ప్రభుత్వం మాదే ఏర్పడబోతుంది, ఇక కాంగ్రెస్ చేసిన కార్యక్రమాలు ఏవి లేవన్నట్టు ఆయన మాట్లాడుతూ ఉన్నారు సార్. దానిపైన మీ కామెంట్స్ సార్.
సి కలలు కనటంలో తప్పులేదు, ఆయన అనుకోవటంలో కూడా తప్పులేదు, ఆశించటంలో అసలు తప్పులేదు. కానీ నేను ఇప్పుడే చెప్తున్నా, వెస్ట్ బెంగాల్లో ఎట్లయితే చాలా సంవత్సరాల నుంచి ఉండ్రు, గుజరాత్లో ఎట్లయితే మోడీ గారు పర్మనెంట్గా అక్కడ ముఖ్యమంత్రి ఉండి గవర్నమెంట్ ఏ విధంగా అయితే ఉందో, అదే విధంగా ఈ మన తెలంగాణ రాష్ట్రంలో కూడా మా ప్రభుత్వం ఇది ఈ ఎవ్వరి తరం కాదు. మేము నిజంగా జనాన్ని ఒప్పిస్తాం, మెప్పిస్తాం, వాళ్ళకున్న సమస్యలను తీరుస్తాం. కనుక జనం మాకే దీ మమ్మల్నే దీవిస్తారు, ఆదరిస్తారు. అది మీరు జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో చూశారు. ఫిఫ్టీ వన్ పర్సెంట్ దేశంలో ఎక్కడ కూడా ఎలక్షన్లు రేర్గా ఫిఫ్టీ వన్ పర్సెంట్ వస్తుంటాయి. కానీ మాకు సెంట్రల్ గవర్నమెంట్ ఉన్న బీజేపీ మాతో పోటీ ఉండి ఈ కలలు కంటున్న ఈయన ఈయన నేనే రాజునని తిరిగి కూడా ఏం సాధించాడు? యాభై ఒక్క పర్సెంట్ మాకు వచ్చింది, మిగతా అందరికీ కలిపి యాభై మందికి కలిసి నలభై తొమ్మిది పర్సెంట్ వచ్చింది. అదొక్కటే తెలియజేస్తుంది, అన్ని వర్గాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు కూడా మా మా ప్రభుత్వం పైన నమ్మకం ఉంది, సంతృప్తి కూడా ఉంది. కనుక ఎవరు తరం కాదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఎస్ సార్, ఈ సందర్భంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపును మీరు ఏ విధంగా చూస్తారు సార్?
సి మేము మా పథకాలన్నీ చెప్పాం, నచ్చేటట్టు చెప్పాం, మెచ్చేటట్టు చెప్పాం. నచ్చిండ్రు, మెచ్చిండ్రు, నిజమేందో తెలుసుకున్నారు. కనుక మెజారిటీ మాకు సపోర్ట్ చేశారు కనుక మేము గెలిచాం. వాళ్ళు ఓడటానికి కారణం నేను మాట్లాడా, మా గెలుపుకు మాత్రం మా అభివృద్ధి, సంక్షేమము, మా ఆలోచన మా ఆలోచన ఈ హైదరాబాదును ఏ విధంగా మార్చనున్నాము అనేది మనం విజన్ డాక్యుమెంట్ని మా ముఖ్యమంత్రి గారు క్లియర్గా జనంలోకి తీసుకుపోగలిగాడు. మేము అందరం కూడా ఆ విజన్ని తలకాయలకు ఎక్కించగలిగాం కనుక మేము గెలిచాం, వాళ్ళు ఓడారు.
అలాగే సార్, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మీ పార్టీ అధికారంలో ఉంది సార్, కానీ మహేశ్వరం నియోజకవర్గంలో బీఆర్ఎస్ అభ్యర్థి ఎమ్మెల్యేగా ఉన్నారు సార్. ఇక్కడ ప్రస్తుతం జరుగుతున్న పనులు సార్, అభివృద్ధి పనులపై మీరు ఎలా చూస్తారు సార్? ఇక్కడ ఏం జరుగుతున్నాయి అభివృద్ధి పనులు?
సి మా ప్రభుత్వం ఉంది కనుక ముఖ్యమంత్రి గారు అపోజిషన్ ఉందా ఎవరున్నారు కాదు, ఈ రాష్ట్రం అంత గెలిపించారు కనుక ప్రతి కాన్స్టిట్యున్సీలో ఏ పార్టీ ప్రభు ఎమ్మెల్యే ఉన్నాడు మాకు అనవసరం. ఏ ఎమ్మెల్యే ఉన్నా కష్టమేంది, పరిష్కారం ఏంది, కష్టాలను ఐడెంటిఫై చేయటం, పరిష్కారాలు ఇవ్వటం, అది అందులో భాగంగా మేము ఒక సహాయకారిగా ఉండటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ కంచె కంటెస్ట్ చేసి ఓడిపోయిన వాళ్ళకందరికీ కూడా మా రాష్ట్రంలో ప్రభుత్వం తరఫున మేము ఐడెంటిఫై చేయటము, ప్రభుత్వానికి ఇన్ఫార్మ్ చేయటము, అవన్నీ జరిగేటట్టుగా చూడటము అనే బాధ్యత నేను నేను చూస్తున్నాను. కనుక ఇక్కడ కూడా మిగతా ఎమ్మెల్యేలు లే ఉన్న దగ్గర ఏ విధంగా అయితే జరుగుతున్నాయో ఇక్కడ కూడా అదే విధంగా డెవలప్మెంట్ అండ్ సంక్షేమం జరుగుతూ ఉంది.
సార్ ఫైనల్గా సార్, ఏదైతే మనకు ఫోర్త్ సిటీ ఇప్పుడు నిర్మిస్తున్నారు సార్, ఫోర్త్ సిటీ నిర్మాణంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అనుచరులు అనయులే ఇక్కడ మొత్తం భూములను కొని కొంటున్నారు, ఇక్కడ రియల్ ఎస్టేట్ ను వారే పెంచుకుంటున్నారు అన్న ఆరోపణలు అటు విపక్షాల నుంచి ప్రతిపక్షాల నుంచి బలంగా వినిపిస్తున్నాయి సార్. వారికి ఏం సమాధానం చెప్తారు సార్?
ఈ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో పోయి వెరిఫై చేయమనండి. ఎవరు కొంటున్నారు? నిజంగానే ఇన్వెస్టర్లు కొంటున్నారా, లేకపోతే మా ప్రజా నాయకులు మా పార్టీలు కొంటున్నారా? నేనున్నా అనుకోండి, ఈ రెండు సంవత్సరాలలో ఒక్క ఇంచు కూడా నేను ఇదివరకు భూమి ఎక్కడ ఇక్కడ కొనలేదు, రాష్ట్రంలో కూడా కొనలేదు. నేను రెండు సంవత్సరాల నుంచి నా అనుచరులు కానీ, మా సహాయకులు కానీ, మా పార్టీలు కానీ ఎక్కడన్నా ఏదన్నా లిటిగేషన్లల్లో కానీ ఇంకెక్కడన్నా ఇన్వాల్వ్ అయితే నాకు చూపించమనండి దమ్ముంటే. అంతకంటే ముందు ప్రభుత్వాలు ఎన్ని ఘోరాలు నేరాలు జరిగినాయో నేను ఎన్ని కావాలంటే ఆయన చూపిస్తా. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రెండు సంవత్సరాలలో ఈ కాన్స్టిట్యున్సీలో చిన్న అవకతవక జరగకుండా కూడా చూడటం జరిగింది. అవినీతిని కూడా తగ్గించడానికి కూడా అవినీతి పరులను పట్టియండి, లక్ష రూపాయలు ప్రైజ్ తీసుకోండి అని నేను అనౌన్స్ చేశా. దాన్ని కంట్రోల్ చేయడానికి కూడా శాయశక్తి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కార్యకర్తలను అందరినీ కూడా న్యాయం ధర్మం ప్రకారమే నడుచుకోండి అని చెప్పడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఆఫీసర్లను అపాయింట్ చేసే ముందు కూడా న్యాయంగా ధర్మంగా పనిచేసేటట్టుంటేనే ఇక్కడికి రండి అనే కండిషన్ పెట్టి ఇక్కడికి ఆఫీసర్లను పోస్టింగ్కు మేము ప్రభుత్వం ద్వారా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. కనుక ఫేర్గా ఉండాలని, న్యాయ న్యాయంగా ధర్మంగా ఇక్కడ జరగాలనేది మా ఆలోచన. రియల్ ఎస్టేట్ను కూడా మేము ఇక్కడ మహానగరం మహేశ్వరాన్ని మహానగరంగా మార్చాలని ఆలోచిస్తున్నాం కనుక మాస్టర్ ప్లాన్ తయారు చేస్తూ ఉన్నాం. ఇది జోన్ జోన్లు ఏవేవైతే ఉన్నాయో వాటిని అనుగుణంగా స్పోర్ట్స్ హబ్ అని, హెల్త్ హబ్ అని, ఎడ్యుకేషన్ హబ్ అని ఇట్లా అన్ని హబ్బులు క్రియేట్ చేసి ఇన్వెస్టర్లను అందరినీ తీసుకొస్తాం. వాళ్లకు ల్యాండ్స్ ఇస్తాం, పొలిటీషియన్లకు కాదు.
సార్ ఇంకొక క్వశ్చన్ సార్, గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టారు సార్. తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రాజెక్టులో కొన్ని అక్రమాలు జరిగాయి అన్నట్టు దానికి సంబంధించిన కమిషన్లు కూడా వేశారు సార్. ఇప్పుడు భవిష్యత్తులో ఏదైతే ఫోర్త్ సిటీని కాంగ్రెస్ పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని దీనికోసం ఇంతగానో శ్రమిస్తుంది సార్, భవిష్యత్తులో పార్టీలు ఏమన్నా మారితే ఈ future city నిర్మాణం అనేది ఇలానే ముందుకు సాగుతుందా ఏంటి సార్ పరిస్థితి?
ఒకటి, ఆ ప్రభుత్వం వేరే ప్రభుత్వం రావటం కల్లండి, మేమే కంటిన్యూ అవుతాం. కనుక ఇవన్నీ మేము అంటున్నాయి మా ఆలోచనలు అవన్నీ ఆచరణలోకి తీసుకొచ్చి కంప్లీట్ చేసి మేమే పర్మనెంట్గా ఇక్కడ ఉంటాము. కనుక ఇది ఈ ఇదే విధంగా ఈ ఏ ఆలోచన ఉందో ఆలోచన అట్లానే ముందుకు పోతుంది. ఇదివరకు ఒకవేళ వేరే దగ్గర కూడా మీరు చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు, ఇప్పుడు kcr గారు ముఖ్యమంత్రులు ఎవరు మారినా ఈ ప్రభుత్వ పాలసీలు అనేటివి, ప్రభుత్వ ఆలోచనలు అన్నీ కూడా ఆ విధంగానే కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పుడు మా ఆలోచనలు మేమే ఉంటాం కనుక కంటిన్యూ చేస్తాం. బై ఛాన్స్ ఏదైనా మార్పులు చేర్పులు వచ్చినా ఎవరైనా కూడా మేము చేసేటి ఎట్లుంటాయంటే అందరికీ ఒప్పించే మెప్పించగా ఉంటుంది. ఏ ప్రభుత్వం వచ్చినా ఇదే కరెక్ట్ అనే విధంగా మేము చేస్తాం కనుక ఒకటి మేమే ఉంటాం. కాని పక్షంలో కూడా ఈ ఈ ఆలోచన విధానం అనేది ఇది ఇది ఒక ప్రపంచంలోనే ఒక గొప్ప ఆలోచన కనుక ఎవరైనా ఆచరించాల్సిందే.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అనేది ఘోర పరాజయం చెందింది సార్. ఇక భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఎలా ఉండబోతుంది అంటున్నారు sir?
C BRS party ముక్కలు ముక్కలు అయిపోద్దని నేను అనుకుంటున్నా. ఒక ముక్క అయితే ఆల్రెడీ పోయింది, ఒక బిడ్డ బయటికి వెళ్ళింది, ఇక అల్లుడు కొడుకు ఉన్నాడు, వాళ్ళిద్దరు కూడా ఒక దగ్గర ఉంటారని నేను అనుకోవట్లేదు. నెక్స్ట్ ఎలక్షన్ లోపల వీళ్ళు మూడు ముక్కలు అవుతారని నేను అనుకుంటున్నా. ఆ ముక్కలు ఇంకా ఈ జనం లోపల ఇప్పటికే పలచనగా ఉన్నారు, మొత్తం పలచనగా అయిపోతుంది, ఎందుకంటే మేమే పర్మనెంట్గా ఉంటాం కనుక. okay, right.
Thank you sir, thank you very much.
Future city నిర్మాణంపై ఈ ప్రాంత రైతులు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. రియల్ ఎస్టేట్ దందా కోసమే ఇక్కడ రైతుల నుంచి భూములు సేకరించారని కొందరంటున్నారు. kcr ఉన్న సమయంలోనే భూములు సేకరించి ఎకరాకు ఎనిమిది లక్షల పరిహారం ఇచ్చారని, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ప్లాట్లు మాత్రమే కేటాయించారంటున్నారు. ఇప్పటికే చాలా ఆలస్యమైందని, ఇప్పటికైనా అభివృద్ధిపై ప్రభుత్వం దృష్టి పెట్టాలంటున్నారు ఈ ప్రాంతవాసులు. కాంగ్రెస్ ప్రభుత్వం future city నిర్మాణం కోసం ఎంచుకున్న ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్లాన్ వేసింది. కానీ పనులు అనుకున్నంత వేగంగా ముందుకు కదల్లేదు. హైటెక్ సిటీ అభివృద్ధిపై ఫోకస్ చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత future city నిర్మాణంపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. ప్రస్తుతం హైదరాబాద్ పరిసరాల్లో జాగా దొరకడం కష్టంగా మారిన నేపథ్యంలో నగరాన్ని విస్తరించే పనిలో భాగంగా future city నిర్మాణానికి శ్రీకారం చుట్టింది.